అధిక రక్తస్రావం, ప్లేట్లెట్ కణాలు తగ్గిపోవడం, రక్తపోటు కంట్రోల్ లేని సమయంలో ఆసుపత్రిలో చేరిన ఓ గర్భిణికి విజయవంతంగా ఆపరేషన్ చేసి కుటుంబీకుల మన్ననలను పొందారు. అమీలియో ఆసుపత్రి వైద్యులు బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆసుపత్రి గైనకాలజిస్ట్ డాక్టర్ మాబూని, అనస్థీసియా వైద్యులు డాక్టర్ విజేత తెలిపిన వివరాలివి. ప్రకాశం జిల్లా గిద్దలూరుకి చెందిన గర్భిణి స్వప్న 3 రోజుల క్రితం చికిత్స కోసం కర్నూలు నగరం అమీలియో ఆసుపత్రిలో చేరింది. అప్పటికే పలు ఆసుపత్రిలో చేర్పించేందుకు ప్రయత్నించినా ఆయా ఆసుపత్రిలో హై రిస్క్ సర్జరీ అని అడ్మిట్ చేయించుకోలేదని భర్త రాజు తెలిపారు. ఆపరేషన్ సమయంలో గర్భిణి స్వప్న ప్లేట్లెట్ కణాలు 1,50,000 ఉండాల్సి ఉండగా 20,000 మాత్రమే ఉన్నాయి. బీపీ 200/140తో పాటు అధిక రక్తస్రావంతో బాధపడుతూ ఉంది. వాటన్నిటినీ కంట్రోల్ చేస్తూ ఆపరేషన్ను పూర్తి చేశామని, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని గైనకాలజిస్ట్ డాక్టర్ మాబుని వెల్లడించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి ఎండీ డాక్టర్ లక్ష్మీప్రసాద్ డాక్టర్లను అభినందించారు.
ఏం పేరమ్మా మీ పేరు?
స్వప్న.
స్వప్న. ఏ ఊరు మీది?
గిద్దలూరు.
గిద్దలూరా? ఏమైతే ఇక్కడికి వచ్చారు మీరు అమీలియా హాస్పిటల్కి?
ప్రెగ్నెంట్.
ప్రెగ్నెంట్. బాగా చేశారా ఇక్కడ? ఇప్పుడు పాప మీకు అంత ఆరోగ్యంగా ఉందమ్మా? మీరేమవుతారమ్మా? మీ కూతురా? ఓకే.
ఇలాంటి హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ కానీ, ప్రెగ్నెన్సీలో ఎలాంటి కాంప్లికేషన్స్ ఉన్నా కూడా పేషెంట్స్ని ఇంత ప్రాణాపాయం నుంచి కాపాడుతూ ఉన్నందుకు మా గైనిక్ డిపార్ట్మెంట్ టీమ్కి అండ్ అనస్థీషియా టీమ్కి అండ్ ఈ అవకాశం, అంటే బిడ్డని తల్లిని కాపాడడానికి ఇలాంటి మంచి అవకాశం ఇస్తున్న అమీలియా హాస్పిటల్ గ్రూప్స్కి అండ్ డాక్టర్ ప్రసాద్ సార్కి చాలా thanks. Thank you everyone.